హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈ పాత 10 రూపాయల నోట్ మీ దగ్గర ఉందా? అయితే మీదే ఆ ప్రైజ్ మనీ. మనందరం చిన్నప్పుడు డిబ్బీలో పాత నోట్లు దాచే ఉంటాం. ఓసారి వాటిని బయటకు తీసి చెక్ చేసుకుంటే మంచిదే. ఎందుకంటే భారీ ప్రైజ్ మనీని ఈజీగా పొందొచ్చు. మంచి ఛాన్స్. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. కరోనా వచ్చాక ప్రపంచవ్యాప్తంగా ప్రజలు మరింత పేదవాళ్ళయ్యారు. చాలామంది అప్పుల్లో కూరుకుపోయారు. ఉద్యోగాలు లేవు. రోజు గడవడం కష్టమైపోతోంది. ఇలాంటి సమయంలో ఈ ప్రైజ్ మనీ ఆకట్టుకుంటోంది. ఉద్యోగం కోల్పోయిన వారికి ఏదైనా మనీ వచ్చే మార్గం ఉంటే బాగుండు అని అనిపించడం సహజం. అలాంటి అవకాశం ఒకటి ఉంది. దానివల్ల ఖచ్చితంగా మనీ వస్తుంది. కాకపోతే అక్కడున్న చిన్న కండిషనే అసలు సమస్య. మీ దగ్గర ఆ పాత 10 రూపాయల నోటు కనుక ఉన్నట్లయితే మీరు 25,000 రూపాయలు పొందగలరు. ఎలా అంటే ఈ రోజుల్లో కొంతమందికి న్యూమిస్మాటిక్స్ అలవాటు ఉంటుంది. అంటే పాత నాణాలు, పాత కరెన్సీ నోట్లను సేకరించడం వాళ్లకు అదో తృప్తి. ఎవరి దగ్గర లేని పాత నోట్లు తమ దగ్గర ఉన్నాయనే ఫీల్ వారికి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అందుకోసం వారు ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి పాత నోట్లు కొంటూ ఉన్నారు. వారు ఇచ్చినదే ఈ ఆఫర్. మీ దగ్గర ఉండాల్సిన ఆ పాత 10 రూపాయల నోటుకు ఓ కండిషన్ ఉంది. అది 1943 బ్రిటిష్ కాలం నాటిదై ఉండాలి. అంటే అదో అరుదైన నోట్ అన్నమాట. అది అందరి దగ్గర ఉండదు. ఎవరైనా పాత నోట్లను దాచుకుని ఉంటే వారి దగ్గర ఉండొచ్చు. ఆ 10 నోటుకు వెనుక వైపు సిడి దేశ్ముఖ్ సంతకం ఉండాలి. అలాగే నీటిలో ఉన్న పడవ ఉండాలి. నోటుకు రెండు వైపులా 10 రూపీస్ అని ఇంగ్లీష్లో రాసి ఉండాలని నోటు కొనాలనుకునే వారు కండిషన్ పెట్టారు. మీ దగ్గర ఉండే పాత నోటు పైన చెప్పిన కండిషన్స్ ప్రకారం ఉంటేనే 25,000 ఇస్తారు, లేదంటే వద్దంటారు. ముఖ్యంగా సైలింగ్ బోర్డు తప్పనిసరిగా ఉండాలని అంటున్నారు. ఈ నోట్లను అమ్మాలనుకుంటే మేము కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. రకరకాల పాత నోట్లు, వాటిని ఎంతకు కొనేది, వాటికి ఉన్న కండిషన్లు ఏంటి అనేది మీకు తెలియజేస్తాం. వాటిలో ఏదైనా నోట్లు మీ దగ్గర ఉంటే మీ పంట పండినట్లే. మీ దగ్గర అలాంటి నోటు ఉంటే మీరు ఈ సైట్స్లో రిజిస్టర్ అయ్యి ఆ నోట్ ఫోటోలను అప్లోడ్ చేయాలి. వాటిని కొనుక్కోవాలి అనుకునేవారు వాటి ఫోటోలను చూసి కన్ఫర్మ్ చేస్తారు. దాంతో ఆ నోట్ వారికి ఇచ్చి మీరు మనీ పొందగలుగుతారు. ఇదంతా చాలా ఈజీగా జరిగే ప్రాసెస్. వెంటనే త్వరపడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.